మారుతి సుజుకి దేశంలో పేద మధ్యతరగతి ప్రజలకు అందుబాటు ధరలో కార్లను విడుదల చేస్తూ ప్రసిద్ధ తయారీదారిగా ఉంది. పెట్రోల్, డీజిల్, సిఎన్జి వాహనాల అమ్మకాల్లో టాప్ ప్లేస్ లో ఉన్న కంపెనీ ఎలక్ట్రిక్ సెగ్మెంట్ లో మాత్రం ఇంకా వెనుకబడి ఉంది. టాటా మోటార్స్, హుండాయ్ వంటి కంపెనీలు దూసుకుపోతున్నప్పటికీ మారుతి మాత్రం అందరికంటే వెనుక స్థానంలో ఉంది. అయితే ఇటీవల కాలంలో ఈవీ విభాగంపై కూడా ప్రధానంగా దృష్టి సారించింది. ఈ నేపథ్యంలో E Vitara అనే ఎలక్ట్రిక్ కారును తీసుకొచ్చింది. దీన్ని ఇటీవల దేశ రాజధాని ఢిల్లీలో జరిగిన Bharat Mobility Global Expo two thousand twenty five లో ప్రదర్శించింది. ఈ కొత్త ఎలక్ట్రిక్ ఎస్యూవీతో మారుతి ఈవీ సెగ్మెంట్ లో సైతం తన సత్తా చాటడానికి సిద్ధమైంది. ఈ కారు కోసం మారుతి లవర్స్ చాలా కాలంగా ఎదురు చూస్తున్నారు. అన్ని అనుకున్నట్లు జరిగితే E Vitara మార్చిలో మార్కెట్లోకి విడుదల చేసే అవకాశం ఉంది. అదిరిపోయే ఫీచర్స్ తో వస్తున్న ఈ కారులో ప్రయాణికుల సేఫ్టీ పరంగా అత్యుత్తమ ప్రయాణాలను అందించారు. తాజాగా దీన్ని క్రాష్ టెస్ట్ నిర్వహించిన ఫోటోలు తెగ వైరల్ అవుతున్నాయి. ప్రమాద సమయంలో లోపల కూర్చున్న ప్రయాణికులను ఏ విధంగా రక్షణ కల్పిస్తుందో తెలుసుకోవడానికి దీనిని నిర్వహించారు. మారుతి తన కస్టమర్లకు మరింత భద్రత అందించడంపై కీలకంగా దృష్టి సారించిన నేపథ్యంలో ఈ క్రాష్ టెస్ట్ చేశారు. ఇక్కడ కీలక విషయం ఏంటంటే ఇది అధికారిక నిర్వహించిన బిఎన్సిఏపి లేదా జిఎన్సిఏపి క్రాష్ టెస్ట్ కాదు, మారుతి సుజుకి కంపెనీ స్థాయిలో అంతర్గతంగా నిర్వహించిన టెస్ట్ అని సమాచారం. ఈ క్రాష్ టెస్ట్ నిర్వహించిన ఫోటోలను చూసినట్లయితే సేఫ్టీ విషయంలో ఎలాంటి రాజీ పడకుండా అధిక భద్రతను అందించే విధంగా ఉంది. బిఎన్సిఏపి లేదా జిఎన్సిఏపి క్రాష్ టెస్ట్ లో ఇది మెరుగైన రేటింగ్ పొందే అవకాశం ఉందని తెలుస్తుంది. Maruti E Vitara safety పరంగా ఏడు ఎయిర్ బ్యాగ్లు ఉన్నాయి. ఇది లెవెల్ టూ అడాస్ ను కూడా కలిగి ఉంది. అయితే ఈబీడీ, ఏబిఎస్, టీపీఎంఎస్, పార్కింగ్ సెన్సార్లు, చుట్టుపక్కల చూడడానికి three sixty degree camera, disc బ్రేక్లు వంటివి ఈ కారులో ఉన్నాయి. ఈ ఎలక్ట్రిక్ ఎస్యూవీని ఇండియాలోనే కాకుండా ప్రపంచ మార్కెట్లో కూడా మారుతి సుజుకి విక్రయించాలని చూస్తోంది. ఈ నేపథ్యంలో అందరినీ ఆకట్టుకోవడానికి అధిక సేఫ్టీ రేటింగ్ ప్రయాణాలతో వచ్చింది. ఇక కారు ఇతర వివరాల్లోకి వెళ్తే ఇది నలభై తొమ్మిది కిలోవాట్, అరవై ఒక్క కిలోవాట్ కెపాసిటీ కలిగిన బ్యాటరీ ప్యాక్ కలిగి ఉంటుంది. ఇది ఫుల్ ఛార్జ్ తో ఏకంగా ఐదు వందల కిలోమీటర్ల దూరం వరకు ప్రయాణిస్తుందని కంపెనీ పేర్కొంది. ఎక్స్టీరియర్ డిజైన్ చాలా అందంగా ఉంటుంది. లోపల డజన్ల కొద్ది అధునాతన ఫీచర్స్ ఉన్నాయి. పది పాయింట్ ఒకటి అంగుళాల ఇన్ఫోటైన్మెంట్ టచ్ స్క్రీన్, పది పాయింట్ రెండు ఐదు అంగుళాల digital instrument cluster, Apple CarPlay, Android Auto వంటి ఇతర ఆప్షన్స్ మారుతి ఈ వితారాలో ఉన్నాయి.